రవాణా శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఏసీబీ అంటేనే భయపెడుతుందా? గత ప్రభుత్వ హయాంలో కీలకంగా వ్యవహరించిన అధికారులు ఎవరైతే ఉండడం జరిగిందో వారందరినీ కూడా నిజంగానే భయపడుతుందా ఏసీబీ? వీటన్నిటిని చూస్తే మాత్రం ఇవంతా కూడా నిజమే అనిపిస్తుంది. గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కీలకంగా వ్యవహరించిన ఉన్నత స్థాయి అధికారులను కూడా ఏసీబీ ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే రవాణా శాఖలో గత ప్రభుత్వ హయాంలో కీలకంగా వ్యవహరించిన అధికారులను కూడా ఇప్పుడు ఏసీబీ దాడుల అనేసరికి మాత్రం వాళ్ళు భయాందోళనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. గత రెండు సంఘటనలు చూస్తే మాత్రం అవి నిజమే అని కూడా తెలియడం జరుగుతుంది. గతంలో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాకి డిటిసిగా కావచ్చు, వరంగల్ జిల్లాకి డిటిసిగా పనిచేసిన పుప్పాల శ్రీనివాస్కి సంబంధించిన ఏసీబీ కేసు కావచ్చు, నిన్న మొన్నటికి సంబంధించి మహబూబ్నగర్ డిటిసిగా పనిచేసిన కిషన్ నాయక్ కేసు కూడా, రెండు కేసులు కూడా సేమ్. ఆ రెండింటిలో కూడా వీరు ఆదాయానికి మించి ఎక్కువ ఆస్తులను సంపాదించారని కూడా వారిద్దరిపైన కూడా కేసులు నమోదు కావడం జరిగింది. వీరిద్దరూ కూడా గత ప్రభుత్వ హయాంలో రవాణా శాఖలో కీలకంగా వ్యవహరించడం జరిగింది. కిషన్ నాయక్ ఇంతకుముందు మేడ్చల్ డిటిసిగా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆయన మహబూబ్నగర్ జిల్లాకి డిటిసిగా వెళ్ళడం జరిగింది. సో పుప్పాల శ్రీనివాస్కి సంబంధించిన కేసు కావచ్చు, అలాగే కిషన్ నాయక్ సంబంధించిన కేసు, వీళ్ళు గతంలో మాత్రం చూసుకున్నట్టయితే రెండు పర్యాలు అంటే 9 సంవత్సరాలు బీఆర్ఎస్ హయాంలో వీళ్ళంతా కూడా కీలకంగా వ్యవహరించడం జరిగింది. అప్పుడు కీలకంగా ఉన్న అధికారులు ఆదాయానికి కంటే కూడా ఆస్తులు ఎక్కువగా అంటే వందల కోట్ల మేర కూడా ఆస్తులు సంపాదించారని చెప్పేసి కూడా ఏసీబీ వారిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇదంతా చూసుకున్నట్టయితే గత బీఆర్ఎస్ హయాంలో వీళ్ళంతా కీలకంగా వ్యవహరించిన అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వారిపైన కూడా ఏసీబీ నజర్ పెట్టింది అనేది కూడా ఉద్యోగుల్లోనే చర్చ మొదలుకోవడం జరిగింది. ఒక అడుగు ముందుకేసి రవాణా శాఖలో మాత్రం నెక్స్ట్ ఎవరు అంటే ఇద్దరు అయిపోయారు, నెక్స్ట్ ఎవరు అనేది కూడా అంటే వారు వారి పేర్లే చర్చించుకోవడం జరుగుతుంది. సో డైరెక్ట్ ఏసీబీ ట్రాప్ కాకుండా ఆస్తులు ఎక్కువగా ఉన్నాయనే దానిపైన కూడా ఏసీబీ కేసులు నమోదు చేస్తున్న దృష్టిలో దీన్ని ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా దీని నుంచి తప్పించుకోవాలనే ప్రయత్నంలో కూడా అధికారులు ఉండడం జరిగింది. సో గత ప్రభుత్వ హయాంలో కీలకంగా వ్యవహరించిన రవాణా శాఖలోని అధికారులను మాత్రం ఏసీబీ ట్రాప్ కావచ్చు, ఏసీబీ డిసప్రోప్రియేట్ అసెట్ కి సంబంధించిన కేసులు అనేవి కూడా భయపెట్టడం జరుగుతుంది. సో మీరేమనుకుంటారు? గత ప్రభుత్వ హయాంలో కీలకంగా వ్యవహరించిన అధికారులను టార్గెటెడ్ గా ప్రభుత్వం ముందుకెళ్తుందా, నిజంగానే వీళ్ళు అవినీతికి పాల్పడ్డారా అని మీరు అనుకుంటున్నారు? ఏదైనా కానీ కామెంట్ చేయండి. Please subscribe SAMAYAM TV.